Tirupati లో భూమన కుటుంబం చేస్తున్న అరాచకాలు, అక్రమాలు, భూ కబ్జాలు నియంత్రించాలంటే భారత చైతన్య యువజన పార్టీ బీసీవై అభ్యర్థులుగా పోటీ చేస్తున్న తమను అత్యధిక మెజారిటీతో ప్రజలు గెలిపించాలని ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణవేణి యాదవ్ పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో మాట్లాడారు. Tirupati లో భూమన కుటుంబం అనేక మందిని ఇబ్బంది పెట్టిందని అన్నారు. Tirupati లో భూమన కుటుంబం చేస్తున్న అవినీతిని అరికట్టాలంటే తనను గెలిపించాలని ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ విలేకరుల సమావేశంలో ఆ పార్టీకి చెందిన ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అవినీతి ఎక్కువ జరుగుతుంది, అది మీకు అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. భూమన కుటుంబాన్ని భూస్థాపితం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధం. కాబట్టి మీరందరూ నన్ను కొద్దిగా ఓట్లేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నా Tirupati ప్రజలందరినీ. ఈరోజు వాళ్ళు చెప్పుకుంటున్నారు మేము Tirupati ని అభివృద్ధి చేశామని. ఏం చేశారన్నది ప్రజలందరికీ తెలుసు. కబ్జాలు, గూండాయిజము, మాఫియాలు, ఆఖరికి ము ముప్పై వేల ఓట్లు పైగా ఇక్కడ అడ్డాగా చేసుకుని దొంగ ఓట్లు సృష్టిస్తున్నారు. ఇవన్నీ కాకుండా ఏం చేశారన్నది ప్రజలందరికీ తెలుసు. దీన్ని తరిమి కొట్టాలంటే మనం ఏం చేయాలా? ఒక మంచి నాయకుల్ని ఎంచుకోవాలా. కాబట్టి ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి నన్ను విజయవంతంగా బీసీవై పార్టీ చెరుకు రైతు గుర్తుకు ఓట్లు వేసి మీ కృష్ణవేణి యాదవ్ అయిన బీసీవై పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.